ఏం చేసినావు పాప? ఈరోజు పొద్దున వర్షం పడుతుందని స్కూల్లో మా కొట్టారు. ఇంట్లోనే ముగ్గులు వేస్తారు, పూలు వేస్తారు. ఏం చేస్తున్నామ్మా? సేనా అయిపోయింది, వేసేసినామా? ఇదిగోండి చూడండి, మనవి పువ్వులు వేసింది ముగ్గులు. వాళ్ళ మమ్మీ ముగ్గు వేస్తే అందులో పువ్వు వేసారు. హలో మేడం, ఓ మేడం, ఇంతే ఇంకా పొద్దంతా ఇంతే ఉంటుంది మా ఇంట్లో అల్లరి. ఓపెన్ చేయాలా? తింటావా? చాక్లెట్స్ దాచి పెట్టుకుంది, డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి అన్నీ. మళ్ళీ బంద్ చేసినావు. ఇప్పుడు ఏం తింటున్నావు నువ్వు? నానికి వద్దమ్మా,
నాకు వద్దు నాన్న, ఇప్పుడే తినా నేను. ఇప్పుడే రెండు గోళీలు వేసుకున్నా, చక్కెర వస్తుంది.
నానికి బాగాలేదు కదా, నువ్వు తిను.
నువ్వు
అనవి ఏం చేస్తున్నావు అనవి? మా అనవి చీర కట్టుకుంటుంది అంటండి, ఇంట్లో ఉంది కదా. చీర కావాలా పాప నీకు? అవ్వా స్టైలు ఇక్కడ చూడు. హలో మేడం, అమ్మగారు చెప్పు, ఎందుకు చీర? ఏమంటుంది అక్క? ఏంటి పాప?
ఎందుకంటే అందుకే అన్న
అబ్బా ఎందుకంటే అందుకే అంటారా? నువ్వు వద్దా, నీకు వద్దా చీర?
కావాలి.
నువ్వు కట్టుకోవా మరి?
అక్క చూడు ఫస్ట్,
చీరలు ఎక్స్చేంజ్ అయిపోయినాయి. అనవి చీర స్వీనకి, స్వీన చీర అనవికి ఇప్పుడు రెడీ చేస్తున్నారు. అనవి ఇక్కడ, అనవికి గ్రీన్ చీర.
అక్క చూడు ఫస్ట్, ఆడ చూడు
ఫస్ట్ అక్కని చూపించాలి. బాగుంది బాగుంది ఇద్దరికి. చేయండి చేయండి కట్టండి.
ఫస్ట్, ఆడ చూడు.
ఓకే పాప, ఫస్ట్ నిన్నే చూస్తా నేను, నిన్నే చూస్తారంట అందరూ.
నాని.
అనవి మా మరాఠీ బాయ్ లాగా తయారైంది. హాయ్ అనవి, ఎలా ఉందండి మా అనవి డ్రెస్?
హాయ్.
చుట్టూ తిరుమను.
బ్యాక్ సైడ్ చూపి పాప, వెనకెళ్ళి తిను.
ఆహాహాహాహా. పాట పెట్టాలా? Dance ఆడతావా?
పెట్టు, మరాఠీ పాట పెట్టు.
ఏం దూ మంచిగా దూ అన్వికి రెడీ అని మంచిగా దూకో పాప, ఓకేనా? ఆగు ఫస్ట్ దూకో. మా అనవి ఇవి మొత్తం కర్లీ హెయిర్స్ ఉంటాయి, క్యూట్గా ఉంటుంది కర్లీ హెయిర్స్లో. అనవి బొమ్మ. శ్రీనా, మా శ్రీనా కూడా రెడీ అయిపోయింది. శ్రీనాకి ఇంకో టూ మినిట్స్ టైం పడుతుంది.
హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది ఇక్కడ.
హ్యాండ్ బ్యాగ్ కావాలా? ఎక్కడికి వెళ్తావు అమ్మ హ్యాండ్ బ్యాగ్ తీసుకొని షాపింగ్కా?
అద్దాలు.
అద్దాలు ఉన్నాయా హ్యాండ్ బ్యాగ్లా? తీసుకో.
వద్దు.
దా పోదాం. చలే పాట పెడతా, dance ఆడు.
పప్పా బాబా.
పాట వస్తుంది, పెడుతున్నా.